రెండు విషయాలు ఓపెను ఒకటి మనకి నిన్న నైట్ కూడా ఫోన్ వచ్చింది మనం ఆదోనే అవునులేనా దానికి ఆదోని నిలబడింది మీ వాళ్ళు కూడా విశ్వ ప్రయత్నం చేస్తున్నారు ఆలూరు నిలబడింది అవునులేనా ఇప్పుడు ఆదోనే అనే అనే పడుతుంది అవునులేనా మేము మేము ఏమంటున్నాం అంటే ఒక మ్యూచువల్ అండర్స్టాండ్ గా ఈ రోజు ఆలూరులో మీటింగ్ ఉంది అదే పనిగా అవునులేనా మీరు మాతో ఓకే అంటే మేము ఆలూరు కూడా మాకు ఓకే అనే ప్రపోజల్ మేము పంపించేదానికి ఈరోజు రెడీ ఉన్నాం మీరు ఆదోని తెచ్చుకోండి మేము ఆలూరికి డైవర్ట్ ఇస్తున్నామని చెప్పేస్తాము ఆలూరులో ఇదని చెప్పేస్తామని అనుకుంటున్నాం అవునులేనా దీనికి ఆ రోజు మన పిల్లలు చిన్నోళ్ళు ఉంటారు కాబట్టి నేను ఆ రోజు ఏం మాట్లాడలేదు నువ్వు అన్నలతో మాట్లాడగలవా మనకి ఏమనేది నేను మాట్లాడతా మీరు ఏమనే ప్రపోజల్ చెప్పగా నువ్వు ఒక గంటలో మీరు ఒక గంటలో మేము ఆళ్ళు నుంచి రిపోర్ట్ పంపిస్తాం ఆనా మీ ప్రయత్నం ఆగరానికి ఫుల్ పెట్టేసింది మేము రిపోర్ట్ పంపిస్తాం మేము దీనికైనా రెడీ ఉన్నాము ఇంకా అన్న కానీ మా గానీ వాళ్ళ వెళ్లి మేము పంపిస్తాం అవును మీ పైన యాయా ఛానల్ ఉన్నాయి మనకు ఉన్నాయి మనకి ఉన్నాయి మేము చేసుకుంటాం మా పార్టీలో మాకు ఎట్లుంటుంది మీకి అన్న అవి నీకి మీనాకానికి ఉమాపతికి తప్ప ఎవరికి తెలియరాదు విషయాలు సరే సరేనా సరేనా చిన్న చిన్న వాళ్ళు కానీ ఎవరికి లే లేదు ఎట్లా చెప్తలేనా

మేము కూడా ఇష్యూ చెప్తాం చెప్తున్నాను చేసుకుందాము పొజిషన్ బాగుంది మన అలయన్స్ గవర్నమెంట్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది అన్ని ఉన్నాయి మేము కూడా ఆలోచిస్తున్నాం సరే అంత జిద్దు కూడా ఎందుకని చెప్పి మేము కూడా ఆడుకోవడానికి చెప్తాను చెప్తాను చెప్పి ఓపెన్ టు ఓపెన్ ఏదైనా ఉంది రిపోర్ట్ పంపించేస్తాను మాట్లాడతాను మళ్ళీ తర్వాత ఎందుకంటే ఎందుకంటే పైన కూడా ఖచ్చితంగా మా మేము ముట్ట చెప్పాల్సిందే అవున అది ఏదన్నా అది మేమే చూసుకుంటాము సాధక బాధతలు ఉంటాయి మీ పార్టీల వాళ్ళు కూడా తెలుసు మన వాళ్ళు కూడా తెలుసు అదే ఏదో అడ్జస్ట్ చేస్తుందను అక్కడ చేసిన మాడ్యుల్ ఉంటుంది ఇక్కడ మీరు కంటూ బాగుంటుంది అదేనా నేను కూడా ఓపెన్ హార్ట్ గానే పని చేస్తాం దాంతేవి ఇవ్వనలేదు సరే సరే అన్న మాట్లాడతాను నేను చిన్న చిన్న వాళ్ళకి ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇట్లాటా చేస్తా తి చెప్తున్నా చెప్తున్నా ఎందుకంటే బాగుండదు ఊడివారే మాట్లాడు거든 లేదు లేదు కాల్ చేయ కొంచెం టచ్ లో ఉంది అన్న నేను మాట్లాడతాను పెద్ద ఎంతో మాట్లాడి ఉమాపద్మంతో మాట్లాడనాక మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తా అంతే కొంచెం పక్కా ఎవరు ఉంటారు కూడా చెప్పొద్దు చెప్పే లేదు నేను కూడా ఇప్పుడు బయటికి వచ్చే మాట్లాడుతాను సెపరేట్ రైట్ ఓకే ఓకే ఫైట్